ప్రతి మనిషిలోనూ అన్ని ఎమోషన్స్తో పాటు భయం కూడా ఉంటుంది అలాంటి భయం హైదరాబాదులోని బాలాజీ నగర్ కాలనీలో ఉంటున్న గుండు గోపాలం అనే వ్యక్తికి కొంచెం ఎక్కువగానే ఉంది మరి ఆ భయాన్ని కొంతమంది తెలుసో తెలియకో బయటికి తీస్తే ఇద్దరు యదవలు మాత్రం పక్కింట్లోనే ఉంటూ కావాలని అతన్ని భయపెట్టి అతని బ్రతుకుతో ఎలా ఆడుకున్నారో చెప్పేదే ఈ చిత్రం నలుగురికి ఉపయోగపడేది నాలాంటికి పనికొచ్చేది రాయి రాసేదేదో రికోటే అబ్బుల్ జోదర్ చూడు ఇలా పొద్దున్నే అడిగేనే లేదు కోటి రూపాయల పాలసీ తీసుకున్నాడు సచిన్ తర్వాత సరదాగా ఉంటాడు నువ్వు కట్టే కోటి రూపాయలకి కూడా పొద్దున్న పోయిన తర్వాత తెలుస్తుంది పాలసీ వాల్యూ సంతకాలు ఉంటే చూసి పెట్టు సరే సరే ఏమంటే గోపాల్ గారు ఏం సార్ మీరు ఇష్టపోతున్నారు ముసి నవ్వుతూ మీరు ఇప్పుడేలాగా రోజు నవ్వుతూ ఆరోగ్యంగా ఉంటారు ఆ రహస్యం మాకు చెప్తే మేము కూడా వేసుకుంటాం కదా వచ్చిన స్మైలు ఇందులో రహస్యం ఉందండి నా కూతురు లాంటి కూతురు కానీ ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాల్సిందేనండి తను బెంగళూరులో జాబ్ చేస్తున్నా నేను ఇక్కడ హ్యాపీగా ఉంటున్నానంటే తన క్యారెక్టర్ ఎంతో పర్ఫెక్ట్గా ఉండబట్టే కదా అలాంటి నిప్పు లాంటి కూతురు కన్నా ఏ తండ్రి అయినా నవ్వుతూ ఉంటాడండి అలాగా ఉంటారండి మాటల్లోనే నా బంగారు తల్లి ఫోన్ చేసిందండి నన్ను చూడండి జాబులోకి వెళ్ళదండి ఒరే మూర్తి నేను ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాన్రా ఏంట్రా వచ్చిన వారానికి ఏంటంటావేంట్రా ఆ గోపాలం ఆనందం చూసి తట్టుకోలేకపోతున్నానరా తనకున్న కూతురు నాకు లేదని చెప్పి తనను అలా నాకు ఈర్షి కలిగి గుండె తరుక్కుపోతుంది ఒక ఆడపిల్ల భయం లేకుండా అలా నవ్వుతూ ఉంటే చూడలేకపోతుందంట్రా ఏడిపించేద్దాం ఇప్పుడు నీ కొంపలో ఆయన కొంపలేందుకు మన కళ్ళల్లో నిప్పులు పోసుకుని ఆ మంటల్లో మార్చి మసి చేసేద్దాం ఆ ఆనందాన్ని చెరిపేయటం తేలికంటావా ఎందుకు తేలిక కాదురా మనం చిన్నప్పుడు స్కూల్లో మన బొమ్మ లేకపోతే వేరే వాళ్ళ బొమ్మ చెరిపేసేవాళ్ళం మురికైపోతే సురేష్ గారు భర్త మీద బురదేసే లేదా అవును కదా ఆ సిద్ధాంతాన్ని ఇక్కడ అప్లై చేద్దాం మనం గెలవలేని జీవితాన్ని ఆడు ఓడిపోయేలా చేద్దాం అంతేనా యా ఎగ్జాక్ట్లీ వి నీడ్ టు చెక్ ద పదు మెయిల్ చెక్ చేసావా లేదు ఏంటి ఏంటి ఏంటంట కరోనా ఫస్ట్ కేస్ అంట ఇండియాలో ఈ నుంచి ఎవరు ఊళ్ళకి వెళ్ళిపోయి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోమంటున్నారు ఎవరు మన ఓసిడి బాస్ చెప్పారా యప్ మనకంటే ముందే యూఎస్ లో దాని సీరియస్నెస్ చూసాడు కదా అందుకనే భయపడుతూ ముందే పంపించేస్తున్నాడు ఇది నువ్వెందుకు డల్ గా చెప్తున్నావు హ్యాపీ న్యూస్ ఏ కదా ఏం హ్యాపీ ఇక్కడ ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నాకు అవైలబుల్ గా ఉంటావు అక్కడికి వెళ్తే మీ నాన్నకి మీ అమ్మకి మీ చెల్లికి అందరికీ షేర్ చేయాలి టైం ని షేర్ చేసినా నీ టైం నీదే ఓకే పద పద ఫ్లైట్ కి టైం అవుతుంది పద నీ కూతురు పడ్డట్టే ఈడు కూతురు లవ్లో పడాలి పిసికే ఇచ్చు ఏంటండి అర్జెంట్గా రమ్మన్నారు సార్ ముందు మీరు కూర్చోని చెప్తాను చెప్పండి సార్ ఏముంది మీకున్నట్టు ఆడికో గుండు ఆడికి పెళ్ళం ఉంది ఇద్దరు ఉన్నారు పైగా పెద్ద అమ్మాయి కూడా బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం మీ అమ్మాయి లాగే అయితే ఏంటండి అయితే ఏంట మంచి చెడు తెలిసిన వయసు వచ్చేందని పెద్ద కంపెనీలో ఉద్యోగం అని గేట్లు ఓపెన్ చేసాడు ఇంకా ఆకలితో ఏట వల్ల ఓ కొలిగడు తగులుకున్నాడు ఇటు కోసాలు కదిలిపోయేలా చేసి రోజు నాతో యాపీగా ఇసుకి తాగేవాడిని సైలెంట్గా సోలోగా శానిటైజర్ తాగే స్టేజ్కి తెచ్చేసాడు ఇదేంటండి శానిటైజర్ చేతులకు రాసుకున్న బ్యాక్టీరియాని చంపాలి కానీ గొంతులో పోసుకుని ప్రాణాలు తీసుకుంటారా అయినా కొలీగ్ అంటున్నారు సేమ్ జాబ్ అంటున్నారు పాపకిష్టం అయితే పెళ్లి చేసేయచ్చు కదా పిచ్చి గోపాలం ఇవాళ రేపు సాఫ్ట్వేర్ అంటే సాఫ్ట్ గా ఉంటారు అనుకుంటున్నారా అందులో హార్డ్వేర్ బ్యాచ్ మామూలుగా ఉండరు పైగా అలాంటి క్రూరము క్రూరముగాలకి మన జింకలు తగిలితే మామూలుగా ఉండదు అయినా మీ అమ్మాయికి కూడా అలాంటి సింహం ఏటాడితే అప్పుడు తెలుస్తుంది మా కోటిగా నొప్పి ఆ నొప్పి నాకు తెలియడం కోసం ఇప్పుడు మా అమ్మాయిని సింహాలు అసలేండే ఈయనకు వచ్చిన కష్టం నాకు వస్తుందన్న ఆలోచన చాలు నాకు వచ్చి అమ్ములు సెక్కేయడానికి మరింత భయస్థులు మీ అమ్మాయి కూడా ఎవరైనా లవ్ చేస్తుందేమో మా అమ్మాయి అలాంటి ఏదో పనులు చేయదండి బాబు చావండి నేను అనుకున్నాను ఇప్పుడు చూడండి రోడ్డును పడ్డాను ఏమండే మీరు నన్ను భయపెడుతున్నారో నాకు జాగ్రత్తలు చూపుతున్నారో నాకు అర్థం కావట్లేదండి గోపాలం ఆడి ప్రజెంట్ నీ ఫ్యూచర్ అవ్వకూడదు జాగ్రత్తలు చెప్తున్నాడు సత్యం మా అమ్మాయి ఫోన్ చేసిందండి ఎందుకు చేసిందో తెలుసా నేను వీళ్ళ అమ్మాయి లాంటి దాన్ని కాదు ఈయనకు వచ్చిన కష్టం నీకు రానివ్వనని కన్ఫర్మ్ చేయడానికి ఫోన్ చేసిందండి తెలుసా అమ్మా ఆ ఎక్కే ముందు కార్ నంబరు డ్రైవర్ డ్రైవింగ్ లైసెన్స్ అవన్నీ నాకు వాట్సాప్ చేయమ్మా ఒంటరి దొరికిన ఆడపిల్ల అంటే నీ పేరు రాధానా అని అడిగి బండాపి అఘాయిచం చేస్తారు అంత ఛాన్స్ లేదు నానా నేను ఒక్కదాన్ని రాట్లేదు నాతో పాటు నా కొలీగ్ కూడా ఉన్నారు మంచిదమ్మా అలాగే బాగుంది బాగుంది ఏంటి అమ్మాయి వస్తుందా అవునండి ఒంటరిగా కాదు వెంట కూడా ఉన్నారట అంటే మీ ఉద్దేశం కొలిగంటే అమ్మాయి కాదేమో మీ మీ గొంతు వణుకులో అమ్మాయో అబ్బాయో తెలియని ఎక్స్ప్రెషన్ కనిపిస్తోంది అండి అండి ఇప్పుడు చెప్పండి ఎగ్జాక్ట్ గా మీ అమ్మాయి ఏం చెప్పింది కొలి కూడా ఉన్నారు అంది అందా ఉన్నారు అంటే జెంట్స్ కి కూడా వాడచ్చు మీ అమ్మాయి తెలియగా జెండర్ ఫిక్స్ చేయకుండా ఆడో మగో తెలియకుండా కన్ఫ్యూజ్ చేస్తూ ఎస్కేపిస్ట్ రూట్ తీసేసుకుంది ఏంకోటి హండ్రెడ్ పర్సెంట్ రా మా అమ్మాయి కూడా హైదరాబాద్ లో ఆ కొలిగర్ తో దిగినప్పుడు ఇలాగే వంకరగా మాట్లాడేది ఏమా ఎక్కడ దాకా వచ్చారు గచ్చిబౌలి దగ్గరలో ఉన్నాం ఓ పని చేయమ్మా మీ కొలిగ్ అమ్మాయిని వస్తూ వస్తూ ఇంటికి తీసురా డిన్నర్ చేసి వెళ్తుంది అవసరం లేదు నాన్న దానికి ఆకలి వేయటం లేదు ఫ్లైట్ లో ఏదో లైట్ గా తినింది ఏం దొరికిందమ్మా అంతలా కడుపు నిండడానికి ఏదో లేనా అయినా దాన్ని అప్పుడే ఇంటికి పిలిచి అన్ని పెట్టేయకూడదు దానికి ఒక మంచి టైం సందర్భం చూసి పిలవాలి లేకపోతే మన ఫుడ్ బోర్ కొట్టేస్తుంది మీ సాఫ్ట్వేర్ లాంగ్వేజ్ మీ ప్రోగ్రామింగ్ లాగా అర్థమైనట్టు ఉంటుంది అర్థం కాదు సర్లే త్వరగా వచ్చాయమ్మా ఏమండే మీ డౌట్లు తీరాయా లేదు పేరిగా హోలీగా అమ్మాయి అని తేలిపోయింది కదండి తేలిపోయింది మీకు మాకు కాదు అయినా కొలిగ అమ్మాయి అయితే నాన్న డైరెక్ట్ గా నువ్వే పిల్లని ఫోన్ ఇస్తుంది గాని అమ్మాయికి ఆకలిట్లేదు అన్ని ఒకేసారి పెడితే బోర్ కొడుతుంది కథలు చెప్పదు కదా మీ అమ్మాయి తెలివిగా అక్కడ రొమాన్స్ ని ఇక్కడ కన్వర్జేషన్ యాడ్ చేసి ఒకే మాట రెండు అర్థాలు వచ్చేలా మాట్లాడుతుంది అవును సార్ మా అమ్మాయి కూడా ఇలాగే డబుల్ త్రిబుల్ తో మాట్లాడేది అస్సలు అర్థమయ్యేది కాదు తెలుగు మీడియం కదా మీలాగా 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 సార్ ప్రతి మాటకి నాకు తెలియకుండా మీ క్యారెక్టర్ దూరిపోతున్నాను అయినా మా అమ్మాయి మీ అమ్మాయిలాగా అబద్ధాలు ఆడు సార్ గోపాలం ఏ కూతురు తన తండ్రి కావాలని అబద్ధాలు చెప్తే గుండె ఆగిపోద్దు అలా చెప్తారు ఇదంతా ప్రేమ అండి బాబు దానికి తనామనా భేదాలు ఆ టైంలో పక్కన కూర్చుని ఎవరుగాడే ప్రపంచం ఆడి చెప్పిందే ఏదో ఆడు చూపించిందే సఖం ఇవన్నీ చేసే వచ్చాం కదా మీరు మరినో అలాంటి ఏదో పను నేను ఎప్పుడు మీకులాగా అయినా ఇప్పుడు నా కూతురు ఆ కొలిక్తో ల్యాండ్ అయిపోయిందంటారా ఏంటి మేమైతే అలాగే అనుకుంటున్నాం మా డౌట్ కరెక్ట్ అయ్యి మీ అమ్మాయితో వచ్చేది మొక్కోలికి అయితే మాత్రం ఆడు మీ అమ్మాయిని చెప్పిండే తీసుకురాడు దారిలో కారు ఆపేసి పంచర్ అయిపోయిందని కారు పాడైపోయిందని టైం రాలేకపోతున్నామని మీ అమ్మాయితోనే ఫోన్ చేసి చెప్పిస్తాడు ఫోన్ అవుతుంది ఎత్తండి అమ్మా నానా కార్ టైర్ పంక్చర్ అయింది టైం పడుతుంది నమ్ముతారా ఎప్పటికైనా అమ్మా నీ పక్కన కొలిగ్గా అమ్మాయి ఉంది కదా ఒకసారి ఫోన్ ఇవ్వు ఎందుకు నానా ఒకసారి ఇవ్వమ మాట్లాడాలి తను వేరే కాల్ లో బిజీగా ఉంది ఆ బిజీ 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 మీ రాపండి సార్ అమ్మాయతో మాట్లాడండి అమా నేను వెయిట్ చేస్తాను ఒకసారి ఇవ అర్జెంట్ గా మాట్లాడాలి ఎందుకంత టెన్షన్ పడుతున్నారు నేనేదో తప్పు చేస్తున్నట్టు తప్పు చేస్తుంది కాబట్టే తప్పనే మాట ఎత్తింది అమ్మా ముందు ఫోన్ ఇస్తావాలేదా నేను మాట్లాడాలంతే ఇప్పుడు సరే మాట్లాడండి హలో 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 నాకు ఇక్కడ వినపడుతుందమ్మా అక్కడ కూడా వినపడుతుంది కానీ ఇవ్వదు నాన్న సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటా హలో అమ్మా నాకు ఇక్కడ వినపడుతుంది హలో హలో హాయ్ అంటూ పెట్టేసిందా ఊ అను ఊ అను గోపి టీ తాగుదాం బాదా రాలేత్తం సార్ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అండి ఇందులో అర్థం ఏముందండి చుట్టూ సేకటి కారులో వస్తుంది ఉన్న ఆడామాగా ధట్టులు అవర్సు ఆఫీసులో పని మంది ముందు చేయడానికి అవకాశం చేసి అవకాశం వదిలేస్తారేటి డ్రైవర్ గారిని ఏటి పంపేసి లైట్గా ఇల్లు అల్పాహారాలు చేసి బయలుదేరుతారు విండో సెట్ చేసి ఏసీ ఆన్ చేసుకుని వెనక చెట్లు కూర్చునో పడుకును వాళ్ళకి కంఫర్ట్గా మా అమ్మాయి హీలా మీ అమ్మాయి కూడా నోవే నట్స్ మోవే రా ఏంటి వచ్చేది అసలు కార్ ఎందుకు ఆపేవి ఇక్కడ అరే అతను ఏదో టిఫిన్ చేసి వస్తానంటే ఎవరు చేయాలనుకుంటున్నారో నాకు తెలియదా మరి తెలిసినోడు పట్టొచ్చు కదా రెండిట్లీ ఒకతో మొహం పచ్చడి అవుద్ది ఎదగూరో కామెడీ చేసామంటే ఆహా అది కాదే మళ్ళీ ఎప్పుడు కలుస్తావో తెలియదు ఈ లాక్డౌన్ లో ఈ పెట్టారంటే పెద్ద గ్యాప్ వచ్చేది తెలుసు కదా టచ్ లేకుండా ఉండలేదు ముందు ఇక్కడ నుంచి వెళ్దాం మా నాన్న చంపిస్తారు ఇంకా లేట్ అయితే ఆల్రెడీ ఆయనకి పిచ్చు డౌట్స్ ఉన్నాయి ప్లీజ్ సంతో పద ఇదే ఇక్కడే కాలేదు ఇంత డిస్కషన్ పెట్టి నువ్వు కదా ఇంకా అంతేనా టైము పాడు అక్కర్లేదా నాకు అక్కర్లేదు నువ్వు ముద్దుస్తున్నావు లేదా ఇదిగో ఇలా మొండితనం చేసావంటే చెప్తున్నా ఒక పక్క టెన్షన్ తో చూస్తుంటే ఏ బాబు రామ్మా కార్తీ మా అమ్మాయి ఓకే లేదు మీరు చేసిన ఫోన్లకి మీరు పెట్టిన టెన్షన్ కి అక్కడ కిస్సుల కోసం హగ్గుల కోసం పోరాడే కొలిగ్గాడి చేసే ఆరాటాన్ని మీ పాప కట్ చేసేసి ఆగిపోయిన కారు స్టార్ట్ చేయించి తిరుగు ప్రయాణం మొదలెడుతుంది మీకు ఫోన్ కొడుతుంది వచ్చింది చెప్తంలే